ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Mee Vihaann. ఈరోజు మా బాబుకి అయితే తలనీలాలు సమర్పించడానికి చిన్న తిరుపతి అయితే వెళ్ళామండి. ద్వారకా తిరుమల అంటారు చిన్న తిరుపతి. ఆ విశేషాలు అయితే మీకు చూపించడం జరుగుతుందండి. ఇలా టాటా ఏసీ ఉందండి మాకు వ్యాను. దాని మీద అయితే మేము మా ఫ్యామిలీ అంతా కలిపి ఈ ట్రిప్కి అయితే వెళ్ళామండి. ఆ విశేషాలు కూడా మీకు చూపించడం అయితే జరుగుతుందండి. అక్కడ చిన్న తిరుపతిలో ఏనుగులు, కుందేళ్ళుతో పాటు దేవుడి దర్శనం ఎలా జరిగిందో ఏంటి అని గత మొత్తం వివరంగా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే మేము ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరామండి. మా ఇంటి దగ్గర నుంచి <clears throat> దాదాపు 50 కిలోమీటర్లు అయినా వస్తుందండి. రోడ్డు ఎలా ఉందో చూసి చెప్పండి మీకైతే. ఇదివరకు అయితే బాగుండేది కాదు, ఇప్పుడైతే కొంచెం బాగుంది. ఇప్పుడు చేస్తున్నారండి. అడ్డు రోడ్డు గట్రా కొంచెం అడ్డు రోడ్డు ఉందండి. హైవేకి వెళ్తున్నామండి. హైవేకి వెళ్ళిన తర్వాత దూబచర్ల నుంచి రైట్ తిరిగితే కొంచెం దగ్గరగా అవుద్దండి. ఆ దూబచర్ల నుంచి అయితే లోపలికి వెళ్ళి దూబచర్ల రోడ్డు కూడా ఇప్పుడే వేస్తున్నారండి రోడ్డు. చూడండి చాలా బాగుంది. మీరు ఎవరైనా వెళ్ళేలాగుంటే ఇలాగా ఈ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు ఈసారి. ఈ దారిలో ఇది అయితే పామాయిల్ తోటలు అంటారండి ఇవి. పామాయిల్ నూనె తీస్తారు కదండి. ఆ నూనె ఈ కాసే కాయల నుంచి, గెలల నుంచి పామాయిల్ ఫ్యాక్టరీకి వెళ్ళి నూనె అయితే తయారవుద్దండి. మాకు దగ్గరలో అయితే ఫ్యాక్టరీ కూడా ఉందండి. ఇక్కడ ఎర్రగూడని అయితే ఉంది ఫ్యాక్టరీ. అక్కడికైతే ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తారండి. అక్కడి నుంచి ఆయిల్ గట్రా తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ రోడ్డు పనులు అయితే జరుగుతుందండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా కొన్ని చోట్ల ఇంకా వేయలేదు, కొన్ని చోట్ల వేశారు. ఈ విధంగా అయితే మీకు రోడ్డు అయితే చాలా మటుకి 90% అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. వస్తామండి ఇలాగా చిన్న తిరుపతి అయితే వస్తాం దగ్గరికి. చూసారు ఇక్కడ ఎంట్రన్స్ ద్వారం. ఇక్కడ టాటా ఏసీకి అయితే 50 రూపాయలు అయితే తీసుకున్నారండి ఎంట్రన్స్, పార్కింగ్ మొత్తం. ఇంకా తలని ఇక్కడ కేశఖండంశాల అయితే ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉందండి మనకి. ఇలాగ వెహికల్స్ వెళ్ళే దారిలోనే ఎంట్రన్స్లోనే ఉంది. మేమైతే టికెట్ తీసుకుని పైకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి అయితే గుండె అయితే గీయించామండి మా అబ్బాయికి. అసలు చూసారు, అసలు ఏడవకుండా చాలా బుద్ధిగా చాలా బాగా గీయించుకున్నాడు మా వాడు, మా అబ్బాయి విహాను. చాలా ఏడుస్తాడేమో అని భయపడ్డాను, కానీ అస్సలు ఏడలేదు. పెద్దవాళ్ళు ఎలా గీయించుకుంటారో ఆ విధంగా అయితే గుండె అయితే గీసుకున్నాడు. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కేశఖండం చాలా పక్కన అయితే ఇక్కడ సెట్టింగ్ వేసారండి. చిన్న ఆవు, దూడ, రైతు, శంకు చక్రాలు అయితే వేసారు ఇక్కడ. చాలా బాగుంది ఇక్కడ చూడండి. ఇది గడ్డితో అయితే ఇక్కడ శంకు నామాలు అయితే వేసారండి. ఇదైతే చాలా బాగుంది ఇక్కడ. ఈ విధంగా లొకేషన్ అయితే ఇక్కడ ఫోటో స్పాట్ టైప్లో ఉందండి. ఫోటో కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
వెంకటేశ్వర స్వామికి ఆవు పాలు ఇస్తారు కదా, పుట్టలోకి వెళ్ళి పాలు పోస్తారు కదా, ఆ విధంగా అయితే ఇక్కడ సెట్ చేశారండి. ఇక్కడ చూసారా, గోవిందనామాలు అయితే ఇక్కడ రోడ్డు మధ్యలో అయితే ఇక్కడ బోర్డులు ఏర్పాటు చేసి బోర్డుల మీద అయితే గోవిందనామాలు అయితే రాశారు. ఇలా గార్డెన్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు ఈ మధ్యకాలంలో. అయితే మా నాన్నగారు పోయి సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ మధ్యకాలంలో నేను చిన్న తిరుపతి అయితే వెళ్ళలేదండి ఈ మధ్యకాలంలో. అంతకుముందు అయితే వెళ్ళేవాడిని, అంతమంది వెళ్ళేవాడిని, ఈ మధ్య వెళ్ళట్లేదు. దానివల్ల ఇక్కడ చాలా డెవలప్ అయింది, అప్పుడు చూసుకోలేదు. ఈ మధ్యకాలం వెళ్ళకపోవడం వల్ల మాకు చాలా డెవలప్ కనిపించింది ఇక్కడ. ఇక్కడైతే గోశాల ఉందండి. ఇక్కడ ఎంట్రన్స్లో <clears throat> ఇక్కడైతే గోశాల ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ గోశాలకి విరాళాలు కదా తీసుకుంటున్నారు. ఇక్కడ విరాళాలు ఎవరైనా విరాళాలు ఇస్తుంటే ఇక్కడ స్వీకరిస్తున్నారండి. ఇక్కడ గోవులు లోపలైతే చాలా గోవులు ఉన్నాయి. ఇక్కడ నాలుగైదు గోవులు ఉన్నాయి, కానీ లోపల చాలా వందల మీద గోవులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మీరు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ విరాళాలు అయితే ఇక్కడ బోర్డు పెట్టారు. ఆ బోర్డులో చూసుకుని దానికి విధంగా విరాళాలు అయితే ఇక్కడ ఇవ్వచ్చండి గోశాలకి. చూడండి, ఇక్కడ గోవులు చాలా, ఇక్కడ గోవులతోటి సేకరించిన పాలుతోటి అభిషేకం చేస్తారు స్వామివారికి. ప్లస్ ఇక్కడ నెయ్యి అన్నీ ఇక్కడ కూడా మొత్తం అన్నీ స్వామివారికి ఉపయోగించేదాన్ని ఇక్కడ గోశాలలోనే సేకరిస్తారని ఇక్కడ చెప్తున్నారండి మాకు. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఇక్కడ బొమ్మలు చూసారు, ఇక్కడ ఎక్కడైనా ఇక్కడ కామనే, ఇక్కడ కూడా ఇక్కడ కామనే. పిల్లలు అయితే బొమ్మలకి మారాన్ చేస్తుంటారు. వీళ్ళు చూసారా, బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మేము కూడా ఏదో చిన్న బొమ్మ తీసుకున్నాం మా అబ్బాయికి. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా ఏడ్చే టైం ఇంకా రాలేదు, సంవత్సరంన్నర కాబట్టి ఇంకా వాడికి ఏం తెలియట్లేదు. అయినా వాడు కూడా అవి కావాలి ఇవి కావాలని ఏడిచాడు. కానీ ఇంకా ఒక గద ఒకటి తీసుకున్నామండి, గద తీసుకుని వస్తాము చిన్న గద. చూసారు, ఇది మండపం అయితే చాలా చక్కగా వేశారండి. ఇది అయితే 2-3 సంవత్సరాల క్రితం అయితే వేశారు. ఇది కరోనా టైంలో అయితే మొదలుపెట్టారు, ఇది అప్పుడైపోయింది. ఇది ఈ మధ్యకాలంలో కాదు, ఇది అయితే చాలా బాగుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు గట్టా చేసుకునేయడానికి ఇక్కడ వేశారన్నమాట అండి. మా బాబుకి గుండె అయిపోయిన తర్వాత బోడి ఉండ్రాలంటే వేయాలంటే ఇక్కడ మళ్ళీ లడ్డూలు అక్కడ తీసుకుని ఇక్కడ ఏదో చిన్న కచ్చి వేసి బోడి ఉండ్రాలు వేయాలన్నారని చెప్పేసి ఆ లడ్డూలు వేసేసామండి. మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, మా అమ్మగారు, మా చెల్లి వాళ్ళు అందరూ అయితే వేసుకున్నారు. అదే సరదాగా అలా అదో అలా చేసుకుని బోడి ఉండ్రాలు అంటారు అన్ని. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఎవరైనా మీ వాళ్ళు ఎవరైనా వేస్తారో ఏంటి కామెంట్ చేయండి, ఏమంటారు. ఈ విధంగా అయితే మాకు ముందు తెలియలేదు, తెలిస్తే అయితే ఇంకో వేరే ప్లానింగ్లో ఉన్న అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు అంటే మేము అప్పటికప్పుడు అక్కడ పురమాయించుకుని ఇలాగా వేయడం జరిగిందండి. అంటే ముందు అయితే మాకు ఐడియా లేదు, ఐడియా ఉంటే అయితే మరోలా చేద్దాం.
అదైతే మేము ఇక్కడికి వచ్చి ప్రసాదాలు తీసుకుని, ప్రసాదాలు అయితే మొత్తం దర్శనం కూడా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తీసుకుని ఇక్కడ ప్రసాదాలు ఒక పొట్లం పులిహోర తినేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏనుగు ఉందండి ఎదర ఏనుగు. ఆ ఏనుగు అయితే చూడడానికి అయితే ఏనుగులు, చెవల పిల్లలు అలాంటివి చాలా ఉన్నాయి. గోశాల పక్క పక్కనే ఉన్నాయి. అవి చూద్దామని ముందు అవి తినేసి ఇక్కడికి వచ్చామండి. తర్వాత అయితే భోజనానికి వెళ్తామండి. భోజనశాల కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ ఏనుగు అయితే ఇక్కడ ఉందండి. చాలా చాలా పాతది ఏనుగు, ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి ఉంటుంది. అయితే చాలా మంచిదండి. ఇక్కడ ఫోటోలు గట్రా తీసుకుంటారు. ఇక్కడ మేత అయితే కొబ్బరాకులు వేసారండి. ఇక్కడ కొబ్బరాకులు అయితే తింటుంది. చెరుకుగడలు, కొబ్బరాకులు ఈ విధంగా అయితే చాలా బాగా తింటుంది. ఇవి మరి ఏనుగుకి సరిపెట్టాలంటే కొబ్బరాకులే, ఇంకా గడ్డి అయితే సరిపెట్టలేదు కదండి, చాలా ఎక్కువ కావాలి కదా దీనికి గ్రాసం అయితే. దాని గురించి ఇలా కొబ్బరాకులు గట్రా నరుకొచ్చి ఇక్కడ పడేసి కొబ్బరాకులు పెడుతున్నారు. చూసారు కదా, ఈ పాపం అది కొబ్బరాకు చిన్న ముక్క తీసుకుని ఈగలను అయితే కొట్టుకుంటుంది అనుకున్నాను నేను, మరి ఏం చేస్తుందో తెలియదు. అది అయితే అటు ఇటు కదులుతుంది. ఈగల్ని అవి వాలుతుంటాయి కదండి, వాటిని అయితే కొట్టుకుంటుంది. ఇదివరకు అయితే డబ్బులు తీసుకుని ఇలాగా ఆశీర్వదించేదండి, ఇప్పుడైతే తగ్గించేసారు ఇక్కడ, ఎందుకో తెలియదు. ఇక్కడైతే చెమల పిల్లలు ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, చెమల పిల్లలకి ఏదో కొంచెం అనారోగ్యం వచ్చి ఉంటుందండి. చాలా చెమల పిల్లలు ఇదివరకు అయితే చాలా ఉండేవి, ఇప్పుడు వీటికి కూడా కొన్ని 2-3 అయితే నీరసంగా ఉన్నాయి, ఏంటో తెలియదు. చెమల పిల్లలకి కొంచెం మరి అనారోగ్యంగా ఉన్నట్టుంది. నెక్స్ట్ ఇక్కడైతే సూర్యకిరణాలతో అయితే టైం ఉంటుంది కదండి, ఆ టైం అయితే ఇక్కడ ఉంది టైమరు. అదైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ అది కూడా ఏనుగు దగ్గరలోనే ఉందండి, మీరు ఎప్పుడైనా వెళ్తే చూడొచ్చు. మనకి సూర్యకిరణాల ద్వారాగా టైము, మనకి పురాతన రోజుల్లో వాచీలు గడియారాలు ఏమీ లేని టైంలో ఈ విధంగా అయితే టైం చూసుకునేవారనే మనకి ఇక్కడ అవగాహన అయితే కలుగుతుంది. ఇక్కడ ఈ విధంగా చూసారు, ఇక్కడ మధ్యలో ఒక రాయిని అయితే ఇక్కడ ట్రయాంగిల్ టైప్లో అయితే నిలబెట్టారండి. ఇక్కడైతే ఇక్కడ టైం చేశారు. మీకు వీడియోలో క్లారిటీగా ఉండకపోవచ్చు, ఆ నీడ ప్రకారంగా అయితే టైం అయితే తెలుస్తుందంట. ఇక్కడ ఆ పక్క అయితే టైం బోర్డు కూడా వేశారు, మీకు అది కూడా చూపిస్తాను మీకు. ఇలా ఈ పక్క వచ్చిన తర్వాత ఇక్కడ టైం బోర్డు వేశారు. ఏ నెలలో ఏ ఏ నీడ అంటే ప్లస్ మైనస్ టైప్ వేశారండి. జనవరి నెలలో ఒకలాగా ఉంటుంది, ఫిబ్రవరి నెలలో నీడ అయితే ఒకలాగా ఉంటుంది. ఒక ఏ నెలలో నీడ ఏ ఎక్కడ పడుతుందో ఏ టైము ఆ విధంగా అయితే ఇక్కడ వేసారండి. ఇక్కడ అదే నెల నెలకి మారిపోద్ది అనమాట నీడ, దానివల్ల ఆ టైం కూడా ఇక్కడ వేశారు.
మీకు వీడియోలో అయితే పెద్ద క్లారిటీగా తెలియదు. మీరు ఏమన్నా ఎప్పుడైనా చిన్న తిరుపతి అదే ద్వారకా తిరుమల ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఒకసారి చూడండి, మీకు వివరంగా అర్థమవుద్ది. నెక్స్ట్ అయితే భోజనాల శాలకు వచ్చామండి. భోజనానికి వచ్చాం. ఇక్కడైతే చాలా బాగా పెట్టారు ప్రసాదం, పచ్చడి, వంకాయ, 4-5 కూరలు వేశారు. మాకు చాలా బాగుందండి భోజనం అయితే, చాలా కమ్మగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ఈ విధంగా అయితే సేవ చేసే వాళ్ళు ఇక్కడ ఎలాగైతే ఎవరైనా వడ్డించవచ్చు కాబట్టి ఇలా వడ్డిస్తుంటారండి, సేవ చేస్తారు ఇక్కడ. మా అబ్బాయి కూడా తిన్నాడు భోజనం. ఈ అన్నం కూడా చాలా బాగుందండి. అంటే మేము పర్వదినాల్లో వెళ్ళలేదు కాబట్టి చాలా ఖాళీగా ఉంది. పర్వదినాలలో అయితే అసలు ఇదైతే ఖాళీగా ఉండదండి. అసలు మన లైన్లో నుంచే వాళ్ళు గంటల తరబడి. ఇప్పుడైతే చాలా ఖాళీగా ఉంది. మాకు అన్ని పనులు కూడా టకటక అయిపోయి మాకు మధ్యాహ్నానికల్లా ఇంటికైతే చేరుకోగలిగామండి. ఈ విధంగా అయితే మాకు చాలా పర్వదినాల్లో వెళ్తే దేవుడు ఎప్పుడు వెళ్ళినా దేవుడు దేవుడే కాబట్టి మేము పర్వదినాల్లో అయితే వెళ్ళం సాధారణంగా. ఇలాగా ఖాళీగా ఉన్న రోజుల్లోనే అయితే వెళ్తామండి. ఖాళీగా ఉన్న రోజుల్లో అయితేనే దర్శనం కూడా బాగా అవుతుంది మనకి, ప్లస్ మనకి అన్నీ బాగా అవుతాయి అనమాట అండి. అయితే మనకి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వ్యాన్ ఎక్కేసామండి అందరూ. ఇక్కడ భోజనం అయిపోయిన తర్వాత దారిలో కుంకుళ్ళమ్మ దేవత ఒక దేవత ఉన్నారండి అమ్మవారు. ఆవిడనైతే ఈ గుడి చింతర ద్వారకా తిరుమల తర్వాత ఆవిడని అయితే కంపల్సరీ దర్శనం చేసుకోవాలని మా వాళ్ళకైతే ఒక చిన్న నమ్మకం, ఏదో చిన్న సాంప్రదాయం అని అంటారు. దానివల్ల దారిలో అక్కడ ఆగి ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని అప్పుడైతే మేము వెనక్కి బయలుదేరడం జరిగిందండి. ఎంతో కదండి, కిందకి దిగ్గానే 1 కిలోమీటర్ వెళ్ళగానే ఆ కుంకుళ్ళ అమ్మవారి దేవస్థానం అయితే ఉంటుందండి. ఒక ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్తారండి, ప్రతి ఒక్కరు కూడాను. అది కూడా దర్శనం చేసుకున్న తర్వాత సేఫ్గా అయితే ఇంటికి అయితే ల్యాండ్ అయిపోయామండి. ఇంటి దగ్గర రోడ్డు మీద దిగాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.